హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో chicken pakodi street food మనకు బయట బండి మీద ఎలాగైతే వేస్తారో అదే స్టైల్లో మీకు ఇక్కడ chicken pakodi ఎలా చేయాలో వీడియోలో చూపిస్తాను. వెరీ సింపుల్ అంటే సింపుల్గా, వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చేసిన ఈ పద్ధతి, ఈ విధానం అన్నది మీకు అర్థమవుతుంది. అప్పుడే మీరు చక్కగా చేసుకోగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. రండి వీడియోలోకి వెళ్దాం. హాఫ్ కేజీ చికెన్ని ఒకటికి రెండు సార్లు బాగా నీట్గా కడిగి తీసుకున్నానండి. ఇలాగ బోన్లెస్ చికెను పీస్ను కూడా ఇలా కట్ చేయించుకోండి మీరు షాప్లో, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది మన పకోడీ. ఇప్పుడు పసుపు వేసుకుందాం, అలాగే సాల్ట్ కూడా వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసానండి. ఒక టేబుల్ స్పూను కారం కూడా వేస్తున్నాను. ఒక టీ స్పూను ధనియాల పొడి, ఒక టీ స్పూను పెప్పర్ పౌడరు, ఒక టీ స్పూను గరం మసాలా. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు రైస్ ఫ్లోరు, ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి. చూసారు కదా. ఇప్పుడు కుకింగ్ ఆయిల్ కూడా వేసుకుందాం, ఒక 2 టేబుల్ స్పూన్లు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. మీకు ఫుడ్ కలర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే లేదు. మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నిమ్మకాయ కూడా పిండుకుందామండి. ఇలాగా మన పకోడీ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం స్ట్రీట్ ఫుడ్ అన్నాం కాబట్టి నేను కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నా.
ఇప్పుడు చెప్పు.
ఇలాగా ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇందులోనే ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఒక అరగంట నానబెట్టుకుందాం. చూసారుగా, అరగంట అయిపోయిందండి. మన చికెన్కి మనం వేసిన మసాలాలన్నీ బాగా పట్టేసినాయి. ఇప్పుడు మనం పకోడీ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. స్టవ్ని మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలాగ ఒకటొకటి వదులుకుంటే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. మన పకోడీ కూడా నీట్గా వస్తుంది అన్నమాట.
రెండు సార్లు కొట్టుతా.
చిన్న కళాయి కదా.
కొన్ని.
ఇలాగా పైనుంచి కిందికి ఇలాగ ఈ మన చికెన్ని తిరిగేస్తూ చేసుకుంటే ముక్క అన్ని వైపులా సమానంగా ఫ్రై అవుద్ది అనమాట. బళ్ళ మీద ఇలా ఎందుకు వేస్తారు? అంత చికెన్, అంత పిండి ఉంటుంది.
మరి వాళ్ళకేం మిగిలిద్ది అంత చికెన్ వేసేస్తే?
<laughs>
అంతే కదా.
దాంట్లో ముక్కలే కనపడవు.
అదేలే, శనగపిండి వేపిండి కొంచెం ఎక్కువ కలుపుకుంటారా?
కార్న్ఫ్లోర్ కూడా వేస్తారు వాళ్ళు.
కార్న్ఫ్లోర్ నువ్వెందుకు ఇలా?
అమ్ముకునేదే ఏంది కాబట్టి ఆ వెయిట్ కోసం కార్న్ఫ్లోర్ వేసుకుంటాడు. లూజుగా ఇంత పిండి ఎక్కువ వేసి. బళ్ళకాడ ఎప్పుడైనా చూసావా ఎలా కలుపుతారో?
నేను ఎప్పుడన్నా వెళ్ళానా?
వెళ్ళు, ఏముంది, లూజుగా కలిపేస్తారు.
నేను అసలు
అది మన పకోడీ రెడీ అయిందండి. చూశారు కదండి, పకోడీ చాలా చక్కగా వచ్చింది. బాగా డీప్ ఫ్రై అయిందనమాట. ఏ ముక్కకు ఆ ముక్కకు చక్కగా వచ్చింది. మనం స్టవ్ని హైలోనే పెట్టి వేసుకోవాలి, లేదంటే మన చికెను సరిగ్గా ఉడకదనమాట.
మామయ్య మిగిలింది అయ్యవా?
వేస్తానమ్మా. ఇప్పుడు వాయి వేసాం కదా, ఇప్పుడు ఆ హీట్ అంతా ఈ పకోడీ లాక్కొని కొద్దిగా డౌన్ అవుద్ది అనమాట. అప్పుడు ఒక 2 నిమిషాలు గ్యాప్ ఇస్తే ఆయిల్ మళ్ళీ పర్ఫెక్ట్ పొజిషన్కి వచ్చింది. అప్పుడు మనం పకోడీ వేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఈ మిగిలిన పకోడీ కూడా మనం వేసేసుకుందాం.
మిగిలిన చికెన్ కూడా.
చికెన్ అన్నా పకోడీ అన్నా అంతా ఒకటేలే, కలిపిన తర్వాత పకోడీ కానీ అది.
ఏదోలేండి రెడ్డి గారు, కానీ ఏం చేస్తాం, మీరేం చెప్తే అది.
మీరు అప్పుడప్పుడు కామెడీలు చేస్తుంటారు మేడం గారు, ఏం చేస్తాం, మిమ్మల్ని తట్టుకోవడం కష్టం మాకు.
కామెడీ ఏంది అది? పకోడీ అందులో వేసేసి అది రెడీ అయితే పకోడీ అంటారు. నువ్వు మనకు మిగిలిన పకోడీ వేసుకుందాం అంటే ఏమంటారు దాన్ని?
ఏం చేస్తున్నాం, తెలుగులో బాగా వీక్ అండి మేము.
ఏ భాష అండి బాబా మంది?
నాదా సగం ఆంధ్ర సగం తమిళనాడు, అందుకే ఎట్టేసింది. అయ్యా ఆంధ్ర, అమ్మ తమిళనాడు. అది ఈ ఇద్దరు సరిగా నేర్పలేదు. నేను చేసుకున్నది కూడా రెండు రకాలు. ఒకటే ఇది పుట్టిందేమో ఆంధ్రాలో, పెరిగింది కర్ణాటకలో.
ఎందుకమ్మా?
ఓట మాడితే ఒళ్ళ మాడితే అంటది. నేనేం మారుతాను చెప్పు, ఏది మాట్లా చూస్తూ ఉండటం తప్ప. ఇప్పుడు ఎన్ని తిను, ఏముంది.
అర్లీగా చేస్తావు కమ్మగా తిందాం పకోడీ అంటే ఈ టైంలో పకోడీ చేసి
హలో, నా తప్ప, నేను ముందే చెప్పానా అరగంట నానబెట్టాలి దాన్ని అంటే, సర్లే ఏముంది అన్నాం.
అరవక మామయ్య, సాయంత్రం 4ంటికి వేసి పెట్టు మామయ్య పకోడీ తిందాం అంటే.
అప్పుడు నువ్వు అనలా,
మధ్యాహ్నం ఏమనుకున్నాం మన ఇద్దరం? చికెన్ తిందాం, చికెన్ తిందాం, ఇవాళ చికెన్ తినాలనిపిస్తుంది అన్నాను.
నువ్వు చికెన్ అడిగావు అంతే, అది వేడవుద్ది. ఓకేనండి, మన పకోడీ చక్కగా ఫ్రై అయింది. సో బ్రహ్మాండంగా వచ్చిందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో ఈవినింగ్ టైము బయటికి వెళ్ళి డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలాగా ఇంట్లో చక్కగా ఒక్క 10 నిమిషాలు టైం స్పెండ్ చేసి హ్యాపీగా వండుకొని తినండి. పైన కొద్దిగా మనం ఈ గరం మసాలా అయినా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇలాగా అంత ముక్కకు పట్టేలాగా ఇలా కలిపి చూశారు కదా, మన పకోడీ బ్రహ్మాండంగా మంచి అద్భుతమైన రుచి వచ్చిందండి. చూశారు కదండి, మన చికెన్ పకోడీ అద్భుతంగా వచ్చిందండి. రుచి
తిను ఫస్ట్, తింటే అద్భుతంగా అనొచ్చు నువ్వు.
నేను తిన్నా తినకపోయినా నేను చేస్తాను కాబట్టి నాకు తెలుసు ఇది ఎలాగ వచ్చి ఉంటుంది అని. అర్థమైందా?
చికెన్ని ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఫుల్గా లాగించేస్తారండి. మీరు కూడా ఇవాళ పొట్టు పెట్టలేదండి, మా ఆవిడ చికెన్ అడిగింది. సరే ఆమె కోసం చికెన్ పకోడీ చేసి పెడదామని ఇవాళ చికెన్ పకోడీ చేస్తే, మా పిల్లలు కూడా ఇలాగ పకోడీ చేస్తే మా అబ్బాయి బాగా తింటాడు. చికెన్ పకోడీ అయితే అద్భుతమైన రుచి వచ్చిందండి. మీరు కూడా ఇలాగే ఇంట్లో మీ పిల్లలకి ఈవినింగ్ టైంలో చేసి పెట్టండి, చాలా చక్కగా తినేస్తారు. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, రేపు ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you all.